CM Chandrababu అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. సుమారు 30 అంశాలు ఎజెండాగా ఏపీ కేబినెట్ భేటీ జరుగుతోంది. ఈ సమావేశంలో ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఆమోదం తెలిపినటువంటి సుమారు 54,000 కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలపనుంది. అలాగే రాజధానిలో సిఆర్డీఏ అథారిటీ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఈ నెల 18 నుంచి జరగనున్న ఏపీ అసెంబ్లీ సమావేశాలపై సమీక్ష చేస్తున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై కేబినెట్లో చర్చిస్తున్నారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. సుమారు 30 అంశాలు ఎజెండాగా ఏపీ కేబినెట్ భేటీ జరుగుతోంది. ఈ సమావేశంలో ఇన్వెస్ట్మెంట్ ప్రమోషనల్ బోర్డు ఆమోదం తెలిపినటువంటి సుమారు 54,000 కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలపనుంది. ఈ సందర్భంగా కూడా రాజధానిలో సిఆర్డీఏ అథారిటీ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఈ నెల 18 నుంచి జరగనున్న ఏపీ అసెంబ్లీ సమావేశాలపై కూడా సమీక్ష చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై కేబినెట్లో చర్చిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్.
సాయిరామ్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. మరి కాసేపట్లో సమావేశం ముగిసినటువంటి తర్వాత ఏదైతే దాదాపుగా 30 కీలకమైనటువంటి ఎజెండాలతో కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. రాజధానికి సంబంధించినటువంటి పెట్టుబడులు, అదేవిధంగా గతంలో ఏదైతే మెట్రో రైల్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలు, inner ring road, outer ring రోడ్డుకి సంబంధించినటువంటి అంశాలతో పాటు గ్రామ స్థాయి నుంచి కేంద్ర ఏదైతే కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రధానంగా ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరొక వైపు ఏదైతే నిన్న తీసుకున్నటువంటి కేబినెట్ ఏదైతే ఇటు నిర్ణయాలపైన నిన్న జరిగినటువంటి సమీక్షలు, అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో కేబినెట్ సమావేశం ఈరోజు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది. ఎందుకంటే రాజధానిలో నిర్మాణాల ప్రక్రియ వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇటు రాజధానిలో పెట్టుబడులు తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగానే ఇటు నిర్ణయాలు తీసుకున్నట్లు కూడా కేబినెట్ ఈరోజు ఆమోదం తెలిపోతుంది. దాదాపుగా 30 పైనటువంటి ఎజెండాలతో కేబినెట్ ముందుకెళ్ళబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే కొన్ని పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి భూసేకరణ చేసినటువంటి నేపథ్యంలో ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా ఉన్నటువంటి యజమానులందరూ కూడా వచ్చి స్థల సేకరణ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి మరి ఇప్పటికే ఇటు పవన్ కళ్యాణ్ కూడా ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించి అందించినటువంటి ఏదైతే కేటాయింపులు ఏవైతే ఉన్నాయో ఈ నిధులకు సంబంధించి కొంత చెల్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ నిధులు ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి, బకాయిలు ఎంతవరకు ఉన్నాయి అనేటువంటి దానిపైన కూడా ప్రధానంగా ఫోకస్ చేసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కేబినెట్ వీటన్నిటిపైన కూడా ఒక సమగ్రమైనటువంటి నిర్ధారణకు వచ్చినటువంటిది. ఈ నిర్ణయాలన్నిటిపైన కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది. మరొక వైపు సమావేశం అనంతరం కూడా ఈ విషయాలన్నింటినీ కూడా అటు సమాచార శాఖ మంత్రి పార్థసారథి కొన్ని అంశాలను ధృవీకరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి చూడాలి, కేబినెట్ నిర్ణయం తీసుకున్నటువంటి తర్వాత ఎలాంటి అంశాలతో కేబినెట్ ముందుకెళ్ళబోతుంది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశంగా ఉందని చెప్పుకోవచ్చు. Sairam.
Right, thank you Raj Kumar.